రా అసెంబ్లీకి మళ్ళొక్కసారి చెప్తున్నారు రాబోయే అసెంబ్లీకి రా ఎవడో ఇస్తే రాలే కుర్సీలకు వచ్చినా కుర్చీలో నిన్ను తొక్కుకుంటూ వచ్చిన గుర్తు పెట్టుకో రా అసెంబ్లీకి మాట్లాడదాం తేలుద్దాం సిద్ధంగా ఉన్నా తారీఖు పెట్టు సమయం పెట్టు వచ్చి చెప్తా నీ సంగతి ప్రజలు నిన్ను ముఖ్యమంత్రి గెలిపిస్తే నువ్వు రోజు వరంగల్ సభ అశాంతం కేసీఆర్ గారు రా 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 అని చెప్పి నువ్వు పిలుస్తా ఉన్నావు నిజంగా కేసీఆర్ గారు వచ్చిందంటే ఆ రోజు సునామీ వచ్చినట్టే అది నువ్వు కూర్చి ఖాళీ చేసి పారిపోవడం తప్ప ఇంకా వేరే ఆప్షన్ ఉండదు ఎందుకంటే ప్రజలేసినటువంటి ప్రశ్నలు నీ దగ్గర సమాధానం లేదు తర్వాత ప్రజల తరఫున కేసీఆర్ గారు వచ్చినప్పుడు ఇంకా నీకు సమాధానం అసలే ఉండదు ఖచ్చితంగా నువ్వు పారిపోవాల్సి వస్తుంది నెంబర్ వన్ నెంబర్ టూ నేను తొక్కుకుండా వచ్చినా తొక్కుకుంటూ వచ్చినా అంటే ఈయన ఎవరిని తొక్కుకుండా వచ్చాను అని చెప్పి మేము ఆలోచన చేస్తున్నాము కానీ ఆ సమయంలోనే నీ పక్కనటువంటి కోమటి రెడ్డి వెంకటరెడ్డి గారిని ఉత్తమ్ కుమార్ రెడ్డిని బట్టి విక్రమార్గన్ చూస్తే అప్పుడు అర్థమైంది నువ్వు ఎవరిని దొక్కకుండా వచ్చినావు అంటే నువ్వు ఏ పార్టీ నుంచి వచ్చినావు నువ్వు ఎవరిని దొక్కినావు నువ్వు ఎట్లా ముఖ్యమంత్రి అయినావో తెలుసు కానీ నిన్ను ప్రజలు ఎట్లా దొక్కాలన్న కూడా ప్రజలు తెలుసు ఎందుకంటే నువ్వు ఇచ్చిన హామీ ఈ ఈరోజు ఏం చేస్తున్నావు ప్రజలు మొత్తం వ్యవహారం అంతా కూడా చూస్తా